నక్షత్ర చెర్రీపై కంప్లైంట్ ఇవ్వడానికి శరత్చంద్ర దగ్గరికి వెళ్ళగా శరత్చంద్ర గెటప్లో ఉన్న చెర్రీ నక్షత్రకి ఫేస్ కనిపించకుండా వాయిస్తో ఏంటి బేబీ ఇలా వచ్చావు అని అడుగుతుండగా, నాన్న అది వాడు చెర్రిగాడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, నిన్ను నన్ను చాలా మాటలు అన్నాడు, కావాలంటే ఈ వీడియో చూడు అంటూ మొబైల్ అందిస్తుంది నక్షత్ర. ఇక చెర్రీ ఆ మొబైల్ తీసుకుని చూసినట్టు యాక్టింగ్ చేసి డిలీట్ చేసి మళ్ళీ ఇచ్చేస్తూ ఉండగానే కోపంగా నక్షత్ర ఆ చెర్రిగాన్ని ఇంట్లో నుండి బయటికి పంపించే డాడీ అనగానే, అలాగే బేబీ నువ్వు కూడా బట్టలు సర్దుకో అని అంటుంటాడు చెర్రీ. శరత్చంద్రల నేనెందుకు డాడీ అని అంటూ ఉండగా, మొగుడు ఎక్కడుంటే పెళ్ళాం కూడా అక్కడే ఉండాలి కదమ్మా, వాడు నన్ను ఇన్ని మాటలు అనడానికి కారణం నువ్వే అయ్యుంటావు, నువ్వే ఏదో ఒకటి చేసుంటావు, నువ్వు కూడా బట్టలు సర్దుకో, వాడితో పాటు వెళ్ళిపోదు కానీ అనగానే, నేను వెళ్ళను డాడీ, నేనేం చెయ్యలేదు, నేను కాదు వాడే చేశాడంతా అని అంటూ ఉండగా, నాకు తెలీదు, వాడు ఇంట్లో ఉంటే నువ్వు ఇంట్లో ఉంటావు, లేదంటే నువ్వు కూడా వెళ్ళిపోతావు అనగానే కోపంగా ఫోన్ లాక్కొని అక్కడి నుండి చెర్రీ దగ్గరికి వెళ్తుంది నక్షత్ర. అమ్మో మళ్ళీ చెర్రీ గెటప్లో ఉండాలి కదా అని అనుకుంటూ అక్కడికి వెళ్ళి భుజంపై ఒక టవల్ వేసుకొని తుడవమన్నట్టు రా తుడు అని అంటుంటాడు. అప్పుడే వచ్చిన నక్షత్రాన్ని చెర్రీ. దాంతో చేసేది లేక వెళ్ళి తుడుస్తూ ఉంటుంది. గట్టిగా తుడవడంతో నెమ్మదిగా అని చెర్రీ అనగానే మెల్లిగా తుడుస్తూ ఉంటుంది నక్షత్ర. హాయిగా ఫీల్ అవుతూ ఉంటాడు చెర్రీ. మరోవైపు భూమి కెమెరా రిపేర్ అయిందని చెప్పగానే తీసుకోవడానికి వెళ్తుంది. అక్కడ అతను మాట్లాడుతూ, కెమెరా రిపేర్ అయ్యి చాలా రోజులు అవుతుంది మేడం, కానీ అందులో ఉన్న చిప్ డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ అయిన చిప్ నుండి డేటాని రికవరీ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది మేడం. ఆ డేటాని రికవరీ చేసి మరొక చిప్లోకి ఎక్కించాం మేడం అంటూ దాన్ని ఇన్సర్ట్ చేసి చూసుకోండి మేడం అని అంటూ ఆ కెమెరాని భూమికి అందిస్తాడు అతను. దాంతో ఆ వీడియో అంతా చూసి కన్నీళ్లు పెట్టుకొని thank you అని చెప్పి ఎంత అయింది అని అడుగుతుండగా 10,000 అని చెప్తాడు అతను. 20,000 తీసుకోండి అంటూ 20,000 ఫోన్పే చేసి అక్కడి నుండి సంతోషంగా ఫోన్లో ఆ వీడియో చూసుకుంటూ ఆటోలో గగన్ ఆఫీస్కి బయలుదేరుతుంది ఆ భూమి. మరోవైపు శరత్చంద్రకి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది అపూర్వ. ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. నువ్వు ఏడవడం ఏమీ బాగాలేదమ్మా అని అంటూ ఉండగా, నీకు తెలీదు పిన్ని, నా బావ కోసమే నేను అన్నీ చేశా, కానీ నా బావే నాకు దక్కనప్పుడు నా బ్రతుకు వేస్ట్ అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఓదారుస్తూ ఉంటుంది గోరెంటాకు. మరోవైపు మీరా కూడా వాళ్ళ అత్తయ్యని నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పండి అత్తయ్య, మీరే కదా కావాలని ఇలా చేశారు, మీ అబ్బాయి బ్రతుకున్నాడని మీకు తెలియదంటే నేను నమ్మను, దానితో కలిసి మీరు నాటకాలు ఆడారు కదా, దాని తాళి తెంచే వరకు కూడా మీకు తెలీదు అంటే నేను నమ్మొచ్చు, కానీ తాళి తెంచడానికి వెళ్ళినప్పుడు మీకు తెలిసింది, కానీ గగన్ అడ్డుపడ్డాడు అని అబద్ధం చెప్పేశారు నాకు, నిజం కదా అని అంటూ మీరా నిలదీస్తూ ఉండగా ఆవిడ మాత్రం నిన్నెలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదమ్మా అని అంటూ ఉంటుంది. తనేం చెప్పినా నమ్మదు నానమ్మ, ఇన్నాళ్ళు తెలివి తక్కువ దానిలాగా ఉండేది, కానీ ఇప్పుడు మూర్ఖుల్లాగా తయారైంది అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏంటే నేను మూర్ఖురాల్నా అని మీరా అంటూ ఉండగా, మరి ఏంటమ్మా అసలు మన పరువు తీయడానికి ఇంతసేపు అవసరం లేదు, నీ పెళ్ళైన వెంటనే పెద్దమ్మ కోర్టులో ఒక నోటీస్ వేస్తే సరిపోతుంది, నీ ఉనికి నా ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోతుంది. కానీ వాళ్ళు అలా చెయ్యలేదు, ఇన్నాళ్ళు మన ఇంటి పరువుని వాళ్ళే కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు పెద్దమ్మ నాన్నని కాపాడింది, అంతేకాదు అన్నయ్య మొన్న నాన్నని కాపాడాడు, అన్నయ్య కాపాడకపోతే నాన్న మనకి దక్కేవాడు కాదు అని చెర్రీ అంటూ ఉండగా, నిజమారా అని అడుగుతూ ఉంటుంది మీరా. అవును అని అంటూ ఉంటాడు చెర్రీ. అమ్మా ఇంత అపార్థం చేసుకున్నానా, నేను ఒక్కసారి మీ అన్నయ్యకి thanks చెప్పాలరా అని అంటూ ఉంటుంది మీరా. నిజమా అమ్మా అని నమ్మలేకపోతాడు చెర్రీ. అమ్మ మారితే కుటుంబం అంతా ఒక్కటవుతుందని కలలు కంటూ ఉంటాడు చెర్రీ. నేను చెప్పకూడదా నాన్న అని మీరా అంటుండగా, అదేం లేదమ్మా అంటుంటాడు చెర్రీ. నన్ను ఒక్కసారి తీసుకెళ్లరా మీ అన్నయ్య దగ్గరికి అనగానే అలాగే అంటూ మీరాని గగన్ దగ్గరికి తీసుకెళ్తాడు చెర్రీ. ఆఫీస్ ముందు కారు దిగి లోపలికి వెళ్ళాక క్యాబిన్లోకి వెళ్లకుండా మీరా అక్కడే ఆగిపోతుంది. ఇక్కడే ఆగిపోయావంటమ్మా పద అని చెర్రీ అంటూ ఉండగా, నాకు క్యాబిన్లోకి రావడానికి మొహమాటంగా ఉందిరా, మీ అన్నయ్యని ఇక్కడికి తీసుకురా అంటుంది మీరా. దానికెందుకమ్మా నువ్వేరా ఏం కాదు అని అంటూ ఉంటాడు చెర్రీ. పర్లేదురా, మీ నాన్నని కాపాడిన వాడు నా కోసం 2 అడుగులు రాలేడా అని మీరా అనగానే, అటువంటి ఏం లేదమ్మా అంటూ గగన్ క్యాబిన్లోకి వెళ్తాడు. గగన్ సీరియస్గా పని చేసుకుంటూ ఉంటాడు. చెర్రీ రాగానే ఏంట్రా సర్ప్రైజ్ అని అంటూ ఉండగా, నన్నే సర్ప్రైజ్ అంటే వచ్చిన వ్యక్తిని చూస్తే ఏమంటావో అని అంటూ ఉంటాడు చెర్రీ పక్కకు తప్పుకొని. మీరా కనబడుతుంది. ఏంటి పిన్ని వచ్చిందా, ఎందుకురా, అయినా బయటే నిలబెట్టావేంటి, లోపలికి తీసుకురాపో అని అంటుంటాడు గగన్. రాదంట, మొహమాట పడుతుంది, నిన్నే రమ్మంటుంది అనగానే మొహమాటం ఎందుకురా అని అంటూ గగనే బయటికి వస్తాడు. అప్పుడు మీరా, సారీ గగన్, ఇన్నాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నాను, కానీ నువ్వే మా ఆయన్ని కాపాడావంట, నీకు ఏం చెప్పి thanks చెప్పాలో అర్థం కావట్లేదు, నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది మీరా. అప్పటికే నమస్కారం పెట్టి మంచిగా ఇన్వైట్ చేస్తాడు గగన్. కానీ మీరా అలా అనగానే సంబరపడిపోతాడు గగన్. కానీ వెంటనే మళ్ళీ ఇలా అంటుంటుంది మీరా, అని నేను అంటాననుకున్నావా, వీడనమని ఇలా చెప్పాడంతే. అయినా మిమ్మల్ని నమ్మేదెవరు? లేకి మనుషులు, లేకి బుద్ధులు, లేని జాతిలో నుంచి వచ్చారు కదా. మా ఆయనని దాచిపెట్టి మీ అమ్మకి మొగ్గుని చేసి నన్ను తప్పించాలి అనుకున్నావా అని అంటూ చాలా గగన్ని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో పిన్ని, నాకు నిజంగా తెలీదు అని అంటూ ఉంటాడు గగన్. మరి అటువంటప్పుడు తల కొరివి ఎందుకు పెట్టలేదు, పిండ ప్రదానం ఎందుకు చేయలేదు అని మీరా అడుగుతుండగా, నిజం పిన్ని, నాకు తెలీదు పిన్ని, మొన్న హాస్పిటల్కి వచ్చే వరకు కూడా నాకు తెలీదు పిన్ని అంటూ మీరా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తూ ఉంటాడు గగన్. కానీ గగన్ని విదిలించి వెనక్కి జరిగి, ఛీ నన్ను ముట్టుకోకు, నీల వంటి వాడు తాకుతే నాకు కంపరం, కావాలనే నా జీవితాన్ని నాశనం చేయాలని ఇలా చేశారు, మీ అమ్మకి చెప్పు, ఏది చేసినా మా ఆయన్ని నా నుండి దూరం చెయ్యలేరు, మీ అమ్మకి దక్కలేరు అని అంటుండగా, అమ్మ గుచ్చి తప్పుగా మాట్లాడకు పిన్ని అని అంటూ ఉంటాడు గగన్. చెర్రీ మీరాని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు, కానీ చెర్రీ వల్ల కాదు. నేను అదే చెప్తున్నా, మా ఆయన నాకే సొంతం, మీలాంటి లేకి వాళ్ళకి కాదు, లేకి బుద్ధులు లేకి మనుషులు అని అంటూ చెర్రీ లాక్కు వెళ్ళిపోతుండగా మీరా వెళ్ళిపోతుంది. అందరూ స్టాఫ్ మెంబర్స్ అందరూ చూస్తూనే ఉంటారు. గగన్ కన్నీళ్లు తుడుచుకొని క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే భూమి ఆటో దిగి లోపలికి వస్తుండగా అందరూ నమస్తేలు పెడుతూ ఉంటారు. ఒక కొత్త ఎంప్లాయ్, ఎవరు మేడం మీరు అనగానే భూమి కోపంగా చూస్తుంది. నేనెవరో నీకు తెలీదా అని అంటూ ఉండగా అప్పుడే వచ్చిన మేనేజర్, మేడం మేడం తను కొత్త ఎంప్లాయ్, మీరు కోపగించుకోకండి, తను మన మేడం రా అని చెప్పి మీరు వెళ్ళండి మేడం అని అనగానే గగన్ క్యాబిన్లోకి వెళ్తుంది భూమి. అప్పటికే అప్సెట్గా ఉంటాడు గగన్. ఏంటి బావా, నేను ఆ అపూర్వ మనిషిని అన్నావు కదా, మామయ్య మీ కుటుంబాన్ని 20 ఏళ్ళ క్రితం వదిలిపెట్టడానికి కారణం ఈ కెమెరాలో ఉంది బావా అని కెమెరా చూపిస్తూ ఉంటుంది భూమి. గగన్ కెమెరా వైపు చూస్తాడు. గగన్ కెమెరాలో ఉన్న వీడియో చూస్తాడా, లేదంటే కోపంలో ఉండడంతో ఆ కెమెరాని పగల కొడతాడా? భూమి గగన్ల మధ్య గొడవలు పెరుగుతాయా, భూమి గగన్లు విడిపోతారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.